అందరికీ నమస్కారం. మొత్తం తెలుగు ప్రజలందరికీ ఈరోజు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, మన నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్లో వెలిసిన సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు ఉగాదిని ఒక విశిష్టతగా చేస్తారు. ఇది మనకు అనాదిగా ఉన్న ఆచారం. ఇప్పుడు ఈ ఉగాదిన తెలుగు ప్రజలందరూ తొలి పండగగా ఎలాగ ఆలోచిస్తారో, మొత్తం నెల్లూరు ప్రజలందరూ ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు గ్రామదేవత అయినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు ముందు తొలి పత్రిక కానీ తొలి ఆహ్వానం కానీ ఇచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తర్వాత ఏదైనా కార్యక్రమం చేయటం ఒక ఆనవాయితీ. అలాంటి పర్వదినాన ఈరోజు వేలాది మంది భక్తులు వస్తారని మాకు ముందుగానే తెలుసు. కానీ ఇంత పెద్ద ఎత్తున వస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం. మేము చేసుకున్న జాగ్రత్తలన్నీ అందరూ బాగున్నాయని అన్నా ఇంత జనాన్ని చూసి మాకు కూడా చేయటం కొంచెం కష్టంగానే ఉంది. దానికి మాకు సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ ఉగాదిని పురస్కరించుకొని ఉదయాన్నే ఐదున్నర నుంచి అభిషేకం స్టార్ట్ అయ్యి ఏడు గంటలకే భక్తులకు అందరికీ దర్శనం భాగ్యం కల్పించడం జరిగింది. అందుకు మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారు కూడా కుటుంబ సమేతంగా రావటం, అలాగే మంత్రివర్యులు నారాయణ గారి సతీమణి రమా మేడం గారు, ఇలా ఎంతోమంది రావటం, అలాగే భక్తులు వేలాది మంది తండోపతండోలుగా రావటం చాలా సంతోషంగా ఉంది. ఇది మరింత మాకు బాధ్యత వెలిగింది. మాకు ఇటువంటి సేవ కల్పించుకునే చేసుకునే భాగ్యం మాకు కల్పించినటువంటి మా రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం సీనియర్ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మేము రుణపడి ఉంటామని, అమ్మవారి సేవతో పాటు ఇలా భక్తులందరికీ నిత్యం ప్రసాదం అన్నదానంతో పాటు అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి అమ్మవారికి రంగనాయకుల స్వామి గుడి నుంచి మనకి సారి రూపంలో వస్తుంది. ఆరు గంటలకి భారీ ఎత్తున వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో నెల్లూరు మొత్తం గ్రామోత్సవం జరుగుతుంది. దానికి కూడా వేలాది మంది భక్తులు వస్తారు. వేలాది టెంకాయలతో అమ్మవారికి స్వాగతం పలుకుతారు, కర్పూరం వెలిగిస్తారు. ఇలాంటి అన్ని కార్యక్రమాలన్నీ చూస్తూ మాకు చాలా సంతోషం. ఇలాంటి సేవ చేసుకోవడం మాకు అదృష్టం కలిగిందని మేము భావిస్తూ చాలా సంతోషంగా మరొకసారి మా ఎమ్మెల్యే గారికి, మా గిరన్నకి మేము మనస్ఫూర్తిగా రుణపడ్డామని వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అవునా?